హలో అండి, welcome to my channel Mani Vantillu స్వాగతం. నేను ఇప్పుడు కర్బూజా జ్యూస్ చేస్తున్నాను. సమ్మర్కి చాలా మన ఒంట్లో ఉన్న వేడి తగ్గించేదానికి చాలా చాలా బాగుంటుంది ఇది. మనం కట్ చేసేసి ముక్కల కింద కోసుకుని తినేస్తాం, కానీ జ్యూస్ లాగా తాగితే చాలా బాగుంటుంది. ఈ పండు ఏంటంటే కొంచెం స్మెల్ ఉంటుంది. దానికోసం ఏం చేయాలంటే బాగా పైన ఆ తొక్క బాగా దళసరిగా ఉన్న చాలా వరకు తీసేయాలి. అది అలా తీస్తేనే జ్యూస్ బాగుంటుంది. మనం పై పైన తీసామంటే బాగోదు అస్సలు. ఇవి మొత్తం ముక్కలుగా కట్ చేసేసుకుని సగం చేస్తే ముగ్గురికి సరిపోతుంది. ఇది మీడియం కాయ సగం చేస్తే ముగ్గురికి సరిపోతుంది. ప్రతిదీ ఎలా ఉంటుంది టేస్ట్ ఒకసారి చూడండి మీరు కూడా. ప్రతిదీ చేస్తే ఒక్కొక్కటి ఒక్కో టేస్టు. ఒకటి చాలా చాలా బాగుంటుంది, ఒకటి మామూలుగా నార్మల్గా ఉంటుంది. దీనికి పైన తొక్క మటుకు బాగా తీసేయాలి. తీసేసి ఇప్పుడు బ్రౌన్ షుగర్ వేస్తున్నాను కొద్దిగా, అంటే హెల్తీగా చేసుకోవాలి. లేకపోతే పంచదార వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, కానీ హెల్తీగా అంటున్నాను కాబట్టి నేను ముందు ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత అప్పుడు బాగా నలిగిన తర్వాత అప్పుడు మళ్ళీ పాలు వేసాను నేను. మీ ఇష్టం, మీకు కొంచెం పలచగా కావాలంటే పాలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది నేను మీడియం సైజు కాయకి సగమే చేశాను, సగం ఉంచేసాను. మూడు గ్లాసులు వచ్చింది. ఇది మళ్ళీ మనం అవసరమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కాసేపు తాగొచ్చు. అలా అయితేనే బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది ఒక గంట. ఇంకా మనకు పడదనుకుంటే ఇలాగే తాగాలి. హెల్తీగా తాగాలంటే అలాగే తాగాలి. పైన డ్రై ఫ్రూట్స్ కట్ చేసి వేస్తున్నాను. అంతేనండి, కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది. మీకు మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.